అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కోటి సంతకల ప్రతులను అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యాలయానికి తరలింపు నర్సీపట్నం వైసీపీ క్యాప్ కార్యాలయంలో బుధవారం మాజీ ఎమ్మెల్యే గణేష్ ఆధ్వర్యంలో కోటి సంతకల ప్రతులను అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యాలయానికి తరలింపు కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి అనకాపల్లి జిల్లా వైసీపీ పరిశీలకులు శోభ హైమావతి వైసీపీ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ చిక్కాల రామారావు హాజరయ్యారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ రాష్ట్రవ్యాప్తంగా నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ మాట్లాడుతూ కేవలం నర్సీపట్నం నియోజకవర్గం నుండే సుమారు అరవై ఒకటి వేల పైచిలుకు సంతకాలను సేకరించి అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యాలయంకు తరలిస్తున్నామని అన్నారు అక్కడి నుండి కేంద్ర కార్యాలయమునకు తదుపరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి చేతుల మీదుగా గవర్నర్కు అందజేస్తామని తెలియజేశారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే విద్యవైద్యం కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టలేని పేద బలుగు బలహీన వర్గాలకు చెందిన వేలాది మంది విద్యార్థులు ప్రజలు అవస్థలు పడతారని స్వాతంత్ర్యం రాకముందు నుండి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆంధ్రప్రదేశ్లో కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవని తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నూతనంగా మరో పదిహేడు కళాశాలను ప్రారంభించామన్నారు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గమైన చర్యగా ఆయన అభివర్ణించారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మన అందరికీ తెలుసు ఆనాడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది మరి కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు అప్పటికే పూర్తయినాయి పది మెడికల్ కాలేజీ నిర్మాణాలు ఉన్నాయి అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది కాలేజీలు కూడా పీపీపీ ద్వారా మరి ప్రైవేటు వారికి చేయాలి దారాదత్తం చేయాలి ఉద్దేశం అయితే ఈ నిర్ణయం తీసుకున్న సందర్భంలో మరి దీన్ని వ్యతిరేకిస్తూ మరి జగనాన్ని ఇప్పటికే పిలుపు ఇవ్వడం జరిగింది మరి ఎట్టి పరిచయం కూడా పది మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వమే టేకప్ చేయాలి ప్రభుత్వ పరంగానే చేయాలి అనే ఉద్దేశం మీద రాష్ట్ర వ్యాప్తంగా కోర్టు సంతకాలు చేస్తూ మరి గవర్నర్ గారికి మరి కోర్టు సంతకాల ద్వారా ఈ పది ప్రైవేట్ కాలేజీలని కూడా మరి ప్రైవేట్ కాలేజీ చేస్తారు కదా కనుక దాన్ని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పే ఉద్దేశం మీద ఈ సంతకాల శాఖ చేయమని చెప్పడం జరిగింది అందులో భాగంగానే రెండు నెలల నుంచి కూడా మన నర్సీపట్నయోజుల్లో ఈ కార్యక్రమం చేపట్టాం అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మా అదృష్టం ఏంటంటే మా ప్రాంతంలోనే నర్సీపట్న ప్రాంతంలో మాకోరిపాలెం మండలంలో బియ్యం బుద్ధి దగ్గర మెడికల్ కాలేజు జగన్ ఇవ్వడం జరిగింది సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో ఆరు వందల ముప్పై పడుకుల హాస్పిటల్ మరి గతంలో మరి శాంక్షన్ చేయడం జరిగింది మేము చాలా అదృష్టంగా భావించాం ఎందుకంటే ఈ ప్రాంతంలో వేలాది మంది ఒక నర్సీపట్నం యజురే కాకుండా ఇటు పాడే నియోజకవర్గం కానీ ఇటు చోడవరం నియోజకవర్గం కానీ ఇటు ఒక పైకి రోడ్ ఉన్న వేలాది మంది ప్రజలందరూ కూడా మరి ఎంతో ఉపయోగంగా ఉంటుందని చెప్పి మరి ఈ రోజు ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది ఎందుకంటే అంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా మేము బహిరంగ సభలో అడిగాను అన్న ఇక్కడ మాకు ఖాళీ హాస్పిటల్ ఉంది నూట యాభై పడుగుల హాస్పిటల్ ఉంది మెరుగైన వైద్యం కావాలంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా అత్యవసరం అయితే విశాఖపట్నం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది విశాఖపట్నం రెండు గంటల పాటు ప్రయాణం చేస్తే రెండు గంటల్లో చాలా మంది చనిపోతున్నారు కాబట్టి మాకు నర్సీపట్నానికి ఇవ్వాలని చెప్పంటే జగన్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది మరి సంవత్సరంలో సుమారుగా మూడు ఫ్లోర్లు వేసాం మరి దురదృష్టం ఏంటంటే ఈ కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరాల కాలంలో ఆ హాస్పిటల్ అలాగే ఉండిపోయింది నిర్మాణాలు ఉండిపోయింది ఇప్పుడు అది ప్రైవేటు వారికి దారదం చేసే కార్యక్రమం చేస్తున్నారు ఈ విధంగా చేయడం వల్ల ఎంతో నష్టపోతాం మా ప్రాంతంలో అందరూ కూడా ఎందుకంటే నిజంగా ఈ జగనన్న ప్రభుత్వంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని ప్రభుత్వ పరంగానే ఆ మెడికల్ కాలేజీ కడితే ఈ ఉన్న వేలాది మంది అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందిస్తారు హాస్పిటల్కి వెళ్తే ఉచిత వైద్యం వస్తుంది హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా ఆపరేషన్ చేస్తారు హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మరి పరీక్షలు చేస్తారు హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా అవసరం అయితే బెడ్లు కూడా ఇస్తారు అదే ప్రైవేట్ గారు తీసుకుంటే మరి అక్కడ కానీ వెళ్తే మరి ఉచితంగా వైద్యం ఉండదు మరి ఉచితంగా ఆపరేషన్లు చేయరు ఉచితంగా టెస్టులు చేయరు ఉచితంగా బెడ్లు ఎవరు ఏదైతే ప్రైవేటు హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఫీజులు వసూలు చేసే కార్యక్రమం దానివల్ల మా ప్రాంతంలో ఉన్న పేదలందరూ కూడా మరి ఉచితంగా వైద్యం దూరం అందుతున్న ఉద్దేశం మీద ఎట్టి బస్సులో కూడా ఇక్కడున్న మరి మా కాలేజీని కానీ ఈ పది కాలేజీలు కూడా మరి ప్రైవేటు భార్య కాకుండా ప్రభుత్వమే టేకప్ చేయాలనే ఉద్దేశం మీద మరి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ పది మెడికల్ కాలేజీలని కూడా ప్రభుత్వమే టేకప్ చేయాలని చెప్పి కోర్టు సత్కార కార్యక్రమాన్ని మరి శ్రీకారం చూడడం జరిగింది మరి రెండు నెలల నుంచి పోటం మా నర్సీపట్న నిజంలో పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా చేసాం ఇప్పటికీ సుమారుగా అరవై ఒక్క వేల మరి చేసినందుకు నిజంగా అరవై ఒక్క వేల సంతకాలు చేసినందుకు నిజంగా మా నియోజక పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే అంటే ఇది రెండు దీని నుంచి కూడా చాలా కష్టపడుతున్నారు ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళతో పాటు ముఖ్యంగా కీలక పత్రం తీసుకుంది మరి పార్టీ అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు వారితో పాటు ప్రతి రెండు పంచాయతీలకి అబ్జర్వేటర్ చేసే పరిస్థితులని వాళ్ళు టేక్ సుమారుగా యాభై మంది వాళ్ళు కూడా టేకప్ చేశారు వాళ్ళతో పాటు మరి మండలాల్లో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా మరి ప్రజాప్రతినిధులతో పాటు అందరూ కూడా ఎంతో సహకారం అందించి రెండు నెలల పాటు మరి సుమారుగా ఈ రోజుకి అరవై ఒక్క వేల సంతకాలు మేము సహకరించాం మరి మా మా ప్రాంతం నుంచి మా నర్సీపట్నంజు నుంచి అరవై ఒక వేల మంది మేము అందరం కూడా సంతకాలు పెట్టాం మరి గవర్నర్ గారికి మరి జగన్నాథ్ ద్వారా పంపిస్తున్నాం కనుక రేపు రాబోయే రోజుల్లో మరి రేపు పదిహేడో తారీఖున మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా ఉంది మరి రేపు రేపు పదిహేడవ తారీఖునేమో మేమందరం కూడా ఈరోజు ఇవన్నీ కూడా మేము అన్నీ కూడా మరి జిల్లా పార్టీ కేంద్రాలకి జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి ఈ వంది కూడా మేము వ్యాన్ ద్వారా పంపిస్తాం రేపు పదిహేనో తారీఖున జిల్లా కేంద్రం నుంచి మరి విశాఖపట్నం విజయవాడ వెళ్ళే కార్యక్రమం పదిహేనో తారీఖున చేస్తారు పదిహేడో తారీఖున మరి జగనన్న ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి ఈ వంద కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం మరి ఏదైనా కూడా మరొకసారి మా పార్టీ నాయకుల ఆదేశాల మేరకు మరి బ్రహ్మాండంగా ఈరోజు నర్సీపట్నం ఈలో పార్టీ నాయకులందరూ కూడా కేవలం సంవత్సరం అయింది ఈ రోజు సంవత్సరం సంవత్సరంలోనే ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ అయ్యారు ప్రతి ఫస్ట్ ఆరు నెలలకి చాలా మంది యాక్టివ్ అయ్యారు ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు కూడా పక్కన పెట్టి పార్టీ రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశం మీద ప్రతి నాయకులు కూడా పార్టీ నాయకులందరూ కూడా యాక్టివ్ అయ్యి మరి బ్రహ్మాండంగా ఈ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం రేపు ప్రజా సంవత్సరం మీద ఎన్నో పోరాటాలు చేశాం రేపు రాబోయే కూడా ఈ మరిన్ని కార్యక్రమాలు ప్రజల తరఫున చేస్తామని చెప్పి మీ దగ్గర తెలియపరుస్తూ మరి ఇప్పటికే మరొకసారి పార్టీ నాయకులందరూ కూడా పార్టీ పెద్దలందరికీ కూడా నర్సిపటి పార్టీ పెద్దలకు ముఖ్యంగా చెప్పానో మండల పార్టీ అధ్యక్షులు అలాగే మండల పరిష్కరికలు చేసాం ప్రతి రెండు గ్రామాలకు వారికి అలాగే ముఖ్యంగా నర్సిపటి ఉన్న పార్టీ ప్రజాప్రతినిధులు పార్టీ ముఖ్య కూడా మరొకసారి అరవై ఒక్క వేల సంతకాల సేకరించి మీ అందరూ కూడా చేతులు నమస్కారాలు అందరికీ కూడా తెలుపుకుంటూ రేపు రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమం చేయడానికి మీ అందరి తాలూకా సహకారంతో మరింతగా ముందుకెళ్తా అని చెప్పి జిల్లాలోనే

చేస్తారు అందులో భాగంగానే ఈ రోజున అరవై వేల పైచి మరి పార్టీ అయితే ఆదేశించింది పిఎస్ గారికి యాభై వేల చొప్పున ఇచ్చారు ఆ దాని మించి టార్గెట్ కంప్లీట్ చేసినటువంటి నరసింహపట్నం నియోజకవర్గం పార్టీ క్యాడర్ కూడా నాకు తొందర కోరుతుందని అభినందన తెలియజేస్తాను పార్టీ ఈరోజు ఈ కార్యక్రమం ఈ కొండ వచ్చిన తర్వాత గతంలో ఇచ్చినటువంటి మెడికల్ కాలేజ్